నమస్కారం, sultanabad news కి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
పంచాయతీ ఎన్నికల్లో నామినేషన్ల ప్రక్రియకు గడువు ముగిసింది. సుల్తానాబాద్ మండలం మూడో విడతలో నామినేషన్లు భారీగా నమోదయ్యాయి. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని మేజర్ గ్రామ పంచాయతీ గర్రెపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా వీరగోని రమేష్ గౌడ్ తన అనుచరగణంతో శుక్రవారం నామినేషన్లు దాఖలు చేశారు. భారీ జనంతో వీరగోని రమేష్ గౌడ్ రిటర్నింగ్ అధికారి వద్దకు చేరుకొని తన నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు ఆయనకు ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వీరగోని రమేష్ గౌడ్ మాట్లాడుతూ గర్రెపల్లి గ్రామాన్ని మరింత అభివృద్ధి పథంలోకి తీసుకువచ్చేందుకు కృషి చేస్తానని, గతంలో గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామని, మరోసారి అవకాశం అందించి తనను సర్పంచ్గా గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు. గత పాలనలో చూసిన అభివృద్ధిని చూసి తనకు ఓటు వేయాలంటూ ప్రజల్ని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలు తదితరులు ఉన్నారు.